Siddipet జిల్లా దుబ్బాక నియోజకవర్గ వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా వర్షాలు పడ్డాయి. మిరుదొడ్డి మండలంలో గత రాత్రి నుండి కురుస్తున్న వర్షానికి చెరువులు, కుంటలు, వాగులలో జలకల సంతరించుకుంది. వర్షాలకు ఇంట్లో నుండి బయటికి ప్రజలు వెళ్లడానికి జంకుతున్నారు. ఉదయం నుండి భారీగా వర్షం కురవడంతో ప్రజలు కాస్త ఇబ్బందులకు గురయ్యారు. వర్షాకాలం ప్రారంభం నుండి ఇప్పటివరకు ఇంతలా వర్షం ఎప్పుడూ పడలేదని తెలిపారు. వర్షం సమృద్ధిగా కురవడంపై రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. చెరువులు, కుంటలు, వాగులలోకి భారీగా నీరు చేరడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు.